నెల్లూరు జిల్లా కలిగిరి జెడ్పీ హైస్కూల్లో హెడ్ మాస్టర్ అత్యుత్సాహానికి ప్రదర్శించారు. బాలల దినోత్సవం రోజు 10వ తరగతి విద్యార్థి అభిషేక్ మైకు వైర్ని పీకేశాడు. దీంతో ఆగ్రహం పట్టలేక అభిషేక్ ని తెలుగు టీచర్ శ్రీనివాసులు చితకబాదారు. అనంతరం హెచ్ఎం దగ్గరికి తీసుకువెళ్లగా టీసీ ఇచ్చారు. అంతేకాకుండా అభిషేక్ ని ఎక్కడా చేర్చుకోవద్దంటూ టీసీలో రాశారు. దీంతో విద్యార్థి పేరెంట్స్ పిఎస్లో ఫిర్యాదు చేశారు. 3 నెలల్లో పబ్లిక్ పరీక్షలు ఉన్నాయని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు.
తోసాను. అందుకని ఇంకా నా కొడక అని తిట్టారు. ఇంకా మళ్ళీ తీసి అప్పటికప్పుడే వీర్రాఘవులు సారు వాళ్ళందరూ ఇచ్చేశారు. తర్వాత రోజు వచ్చాము. మళ్ళీ మళ్ళీ వచ్చిన తర్వాత అది మీరు వద్దు, మీరు రాకూడదు, వెళ్ళిపోండి, మీరు అసలు వచ్చే అర్హత మీకు లేదు, మీరు ఎంత కొవ్వు పట్టింది వాడికి, ఉండనాయాలు రాసుకోలేడు, వాడు అసలు వద్దు అని పంపించేశారు. మా అమ్మ వాళ్ళు ఎంత అడిగినా తీసుకోలేదు. కాళ్ళు పట్టుకుంటాము అన్నాము. అన్న సోమవారం రండి, కాళ్ళు కాదు ఏమన్నా పట్టుకుందరు అన్నారు. దాని తర్వాత రేపు రమ్మన్నాడు, వచ్చాము. ఆ రోజే తిట్టాడు. ఎందుకు తిట్టాడు అట్లా, ఎందుకు తిట్టాడంటే మీరు 10 మంది వచ్చారు, స్వాభిమానం చాలా ఉంది, మీరు ఏడ కనిపెట్టినా మిమ్మల్ని చంపేస్తాను, నడి రోడ్లో కొడతా అన్నానికి మా అమ్మ వాళ్ళు ఆ రోజు నుంచి బయటికి కూడా రానిలేదు, భయపడ్డారు. ఎప్పుడో జరిగిన రోజే చెప్దాం అనుకున్నాం, ఆ రోజు ఆ మాట అన్నందుకు భయపడ్డారు మా నాన్న వాళ్ళు, అందుకని చెప్పలేదు.
స్కూల్లో మొన్న ఏదో ఫంక్షన్ చేశారంట. ఆ రోజు మా అబ్బాయి ఏదో ఊరు పెరికాడని చెప్పి ఆ శ్రీనివాసు సారు తెలుగు టీచరు మా అబ్బాయిని పట్టుకుని కొట్టి ఎటంటే అటు గందరగోళంగా మాట్లాడారు. మేము తెల్లారిపోయి మళ్ళీ మేము రిక్వెస్ట్ అడగదామని పోతే అక్కడ మాకు కూడా మర్యాద ఇవ్వకుండా ఎటంటే అటు మాట్లాడారు సార్. మేము ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రిన్సిపాల్ గారు అడిగితే ప్రిన్సిపాల్ని ఆయన పోయి ఆయన కాళ్ళు పట్టుకుని ఆయన క్షమాపణ అడగండి, ఆయన చేర్చుకుంటే చేర్చుకోండి, లేదంటే మీ ఇష్టము మీ కర్మ. మేము దానికి మేమేం మాట్లాడలేక ఆ సార్ కాడ పోయి అబ్బాయి సార్ సారీ కూడా చెప్పిస్తే ఆయన ఐసి గట్ అవుట్ దాటండి ముందే నుంచి అని అన్నాడు. దానివల్ల ఇంక మేమేం మాట్లాడలేక ఇంటికి వచ్చేసాము. మాకేదో న్యాయం చేయండి మాకు మా పిల్లలకి. మేము ఇక్కడ స్కూల్ దగ్గర వాళ్ళు ఎవరు చేర్చుకున్న తర్వాత మళ్ళీ మేము పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము. మా పిల్లలు ఇద్దరు చదువుతున్నారు, వాళ్ళిద్దరికి ఏ ఆపద లేకుండా ఉండాలని మేము ఈ మీడియా.